ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము నుండి యోహాను సువార్త 3వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు చూసినప్పుడు అక్కడ అద్భుతమైన సత్యాన్ని ప్రభు తెలియచేస్తూ ఉన్నారు నికోదేముతో. మొదటి వచనంలో యూదుల అధికారి అయిన నికోదేమను ఒక పరిసయ్యుడు ఉండెను. There was a man of Pharisees named Nicodemus, a ruler of Jews. ఈ అధికారి నికోదేము అనే ఈ అధికారి యూదులకు అధికారి అయి ఉండి అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చాడు. అతడు అధికారి కదా, అతడు ధైర్యముగా పట్ట పగలే ప్రభు వద్దకు రావచ్చు కదా. కానీ ఆయన యొద్దకు ఎప్పుడు వచ్చాడు? రాత్రి వచ్చాడు. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి ఆ రాత్రి యందు యేసుక్రీస్తు ప్రభువును బోధకుడా అని సంబోధిస్తూ ఉన్నాడు. అనగా యేసుక్రీస్తు ప్రభు బోధలు గూర్చి ఆయన ఎరిగిన వాడుగా మనకు అర్థమవుతుంది. నీవు దేవుని వద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. ఎవరు? యూదులు ఎరుగుదురు, అధికారులు ఎరుగుదురు, ప్రధాన యాజకులు కూడా ఎరుగుదురు. అక్కడున్న సకలమైన పెద్దలకు కూడా యేసుక్రీస్తు ప్రభు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని గ్రహించి ఉన్నారు. మరియు దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ నీవు చేయుచున్న సూచక్రియలు ఎవడు చేయలేడని అతనితో చెప్తున్నాడు. అనగా యేసుతో చెప్తూ ఉన్నాడు. ఆయన చేస్తున్న ఆశ్చర్యమైన కార్యములు, అద్భుతమైన కార్యములు, స్వస్థత కార్యములు, ఆయన బోధించుచున్న పరలోక మర్మములు అన్నిటినీ గూర్చి కూడా ఈ అధికారి బాగా ఎరిగిన వాడై ఉన్నాడు. ఈ సూచక్రియలు ఇవన్నీ కూడా దేవుడు అతనికి తోడై ఉంటేనే చేయగలడు. ఎవరైనా సరే నీకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి నువ్వు చేస్తున్నావు అని ఇక్కడ అర్థమిచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. The same came Nicodemus came to Jesus by night and said unto him, Rabbi, we know that thou art a teacher come from God, for no man can do these miracles that thou doest, except God be with him. ఈ సత్యాన్ని బాగుగా ఎరిగి ఉన్నాడు.
ఎక్సెప్ట్ ప్రభు అతనికి తోడుగా ఉంటేనే తప్ప చేయలేడు అని మాట్లాడుతూ ఉన్నాడు. చాలా సంతోషమే. అయితే ప్రభు అతను మెచ్చుకొనుట గూర్చి కానీ, అతడు ఎత్తుకున్న సంభాషణ గూర్చి కానీ ప్రభు ఏమీ రిప్లై ఇవ్వలేదు. కానీ అతని హృదయంలో ఉన్న పరిస్థితి ప్రభుకు తెలుసు. ఆయన జీవితము ప్రభుకు ఎరిగినవాడు కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఇలాగా మాట్లాడుతూ ఉన్నాడు. యోహాను 3:3. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు పరలోక రాజ్యమును చూడలేడు. పరలోక రాజ్యమును చూడాలని ఎవరైనా కోరుకుంటే ముందు అతనికి ఏం కావాలి? క్రొత్త జన్మ కావాలి. క్రొత్త జన్మ లేకపోతే ఆ యొక్క పరలోక రాజ్యమును చూడలేడు అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని అన్నాడు. ఆయనకు కోరిక ఉంది పరలోక రాజ్యము చేరాలని, అది చూడాలని కోరిక ఉంది. కానీ అతడు అది బయట పెట్టకుండా ప్రభువును గూర్చి గొప్పలు చెప్పి తన హృదయంలో ఉన్న ఆశను బయటికి తేలదు. అందువల్ల తన యొక్క హృదయ పరిస్థితి ప్రభు ఎరిగిన వాడై, ప్రభు ఒకడు క్రొత్తగా జన్మించాలి, పైనుండి జన్మించితేనే ఆత్మ సంబంధమైన జన్మ కావాలి. వాడు తన యొక్క పాప జీవితాన్ని ఒప్పుకొని విడిచిపెడితేనే, అనగా అమ్మ గర్భంలో నుండి మనం బయటికి వచ్చాము, అది మొట్టమొదటి జన్మ. ఇది క్రొత్తగా జన్మించుట అనగా ఒకడు నూతన జన్మ పొందుట అనగా పాతవి ఒప్పుకొనుట, పాప జీవితాన్ని ఒప్పుకొనుట, తన హృదయ స్థితిని సరి చేసుకొనుట, ప్రభు పాదాల వద్ద సరి చేసుకొనుట అనే కార్యము జరిగితేనే వాడు ఆత్మ సంబంధిగా దేవుని రాజ్యమును చూచుటకు అర్హత కలుగుతుంది. Jesus answered and said unto him, Verily, verily, I say unto you, except a man be born again, he cannot see the kingdom of God. Kingdom of God ని చూడడానికి, పరలోక రాజ్యమును చూచుటకు ఈ నూతన జన్మ కావాలి. బోర్న్ అగైన్ ఎక్స్పీరియన్స్ కావాలి. లేకపోతే వాడు చూడలేడు. అయితే నికోదేము వెంటనే నికోదేము ముసలివాడైన మనుషుడు ఎలాగు జన్మించగలడు అనగా, ఈ నికోడెమస్ కూడా చాలా పెద్దవాడే, మళ్ళీ ఎలా జన్మిస్తాడు? అమ్మ గర్భానికి వెళ్ళి రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడగగా, అమ్మ గర్భంలోకి ఈ వృద్ధుడు ఎలాగ మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ అమ్మ గర్భంలోంచి ఎలా బయటకు వస్తాడు అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. Nicodemus said unto him, unto Jesus, How can a man be born again when he is old? Can he enter the second time into his mother's womb and be born? అమ్మ గర్భంలోకి అతడు రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించగలడా, జన్మించగలడా అని ప్రభుని అడుగుతూ ఉన్నాడు. తనకు అదే అర్థమైంది. అందుకు యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్తున్నాను. ఒకడు నీటి మూలముగా గుండెలోతు నీళ్లలో నిలబడి ఆ నీళ్లలో తన పాత జీవితాన్ని ముంచివేసి తిరిగి నూతనమైన జీవితంతో నీళ్ల నుండి పైకి వచ్చి సమాజం ఎదుట, సంఘం ఎదుట ఆ క్రీస్తు ప్రభువుని అంగీకరించుటే నీటి మూలముగా జన్మించుట. ఆ తర్వాత ఆత్మ మూలముగా జన్మ. అనగా శరీర సంబంధమైనవన్నీ కూడా పూడ్చివేసి నూతనమైన ఆత్మ సంబంధమైన వ్యక్తిగా తిరిగి నీటి నుంచి పైకి లేచుటే ఆత్మ మూలముగా జన్మించుట. ఈ రోజున అనేకులు యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకున్నాము అని అంటున్నారు, కానీ నమ్మి బాప్తిసం పొందుట లేదు. బాప్తిసం పొందుట అనగా ముంచడము, సమాధి చేయడము పాత జీవితాన్ని, నూతనమైన జీవితముతో పైకి వచ్చుట. ఆ క్రీస్తు ప్రభు మరణముతో సమైక్యత కలిగి క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానములో తిరిగి లేచుట అనే అనుభవము కలిగి ఉన్నప్పుడే వానికి పరలోక రాజ్య ప్రవేశము కలుగుతుంది అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అని ప్రభు నికోదేముతో చెప్పి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు నా దేవుడు అని అంటే సరిపోదు, నీ పాపములు ఒప్పుకోవాలి. నీ పాపములు యేసు రక్తములో ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడు యేసు రక్తము నీ ప్రతి పాపము నుంచి కడిగి నిన్ను నీతిమంతునుగా చేస్తుంది. అప్పుడు నీవు నీళ్లలో ఆత్మ ద్వారా నీటి మూలముగాను ఆత్మ మూలముగాను నీవు ఏం చేయాలి? జన్మించితేనే అప్పుడు పరలోక రాజ్యంలోకి ప్రవేశము కలుగుతుంది. కాబట్టి చూచుట అనే అనుభవం వేరు, ప్రవేశము అనే అనుభవం వేరు. చూచుటకు నీకు కళ్ళు ఉన్నాయి కాబట్టి దూరం నుంచి అయినా చూస్తావు. అనేకమైన వివాహాలు జరుగుతూ ఉంటాయి. చాలా పెద్ద పెద్ద టెంట్స్ వేసి గొప్ప లైటింగ్ పెట్టి చాలా ఆర్భాటంగా వారు స్వాగతిస్తారు. అయితే అవన్నీ కూడా అందరూ రోడ్డు మీద దారిలో వెళ్తున్నవారు ఆ ఇంటి ముందు, ఆ కళ్యాణ మంటపం ముందు జరుగుతున్న విషయాలన్నీ చూస్తారు. కానీ ఆ వివాహానికి ఎవరు వెళ్తారు అనగా ఆహ్వానించబడిన వారే. ఆ ప్రవేశము కావాలి. ప్రవేశము ఏదనగా నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే ఆ పరలోక రాజ్యపు విందులోకి నువ్వు ప్రవేశము కలుగుతుంది. ఈరోజున ఆలోచన చేద్దాము. నువ్వు పరలోక రాజ్యమునకు నువ్వు వారసుడవు అవ్వాలి అనంటే నువ్వు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించాలి అని యేసుక్రీస్తు ప్రభు నికోదేముతో చెప్పి ఉన్నాడు. ఎందుకనగా శరీర మూలముగా జన్మించినది శరీరము, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ. కాబట్టి నువ్వు శరీర రూపంగా అమ్మ గర్భములో నుండి నువ్వు జన్మించబడ్డావు. కానీ ఆత్మరూపంగా నువ్వు జన్మించబడాలి అని అంటే నువ్వు పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి నువ్వు ఆత్మ మూలంగాను నీటి మూలంగాను నువ్వు బాప్తిసం పొందితేనే నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తావు. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని యోహాను 3:5లో యేసుక్రీస్తు ప్రభు నికోదేముతో చెప్పిన మాట మనము చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. కాబట్టి ఈ రోజున నువ్వు నమ్మి బాప్తిసం పొందేవా? నీటి మూలంగా ఆత్మ మూలముగా నీవు జన్మించబడ్డావా? ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభు రక్షకుడని దయ్యాలు కూడా ఒప్పుకుంటున్నాయి. నీవు కూడా ఒప్పుకోవచ్చు. కానీ నీవు హృదయంలో ప్రభువుని అంగీకరించాలి అని అంటే ముందు నీ పాపములు ఒప్పుకోవాలి, యేసు రక్తంలో కడగబడాలి, ఆ తర్వాత నమ్మి బాప్తిసం పొందాలి. అప్పుడే నువ్వు రక్షించబడతావు. This which is born of flesh is flesh, that which is born of spirit is spirit. కాబట్టి క్రొత్తగా జన్మించాలి అనే మాట నీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు అని ప్రభు నికోదేముతో చెప్పుచూ ఉన్నాడు. ఎందుకనగా గాలి ఇటు అటు వీచినప్పుడు శబ్దం మనం వింటాం. నీవు దాని శబ్దం వింటావు, కానీ అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు.
ఆ విధంగానే ఆత్మ మూలముగా జన్మించితేనే ప్రతివాడు అలాగే ఉన్నాడు. ఏ విధంగా నీ ఆత్మ మార్పు చెందింది, నీకు ఎటువంటి మార్పు కలిగింది అని అంటే వాడు చెప్పలేడు. కానీ అది తన స్వంత అనుభవము, తన ఆత్మలో మార్పు, తన జీవిత ప్రవర్తనలో మార్పు, తన హృదయంలో సంతోషము, నెమ్మది, ఆనందము, ఇవన్నీ కూడా అనుభవపూర్వకంగా ఆయన రుచి చూచి ఎరుగుతాడు. అందుకనే రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని. కాబట్టి ఒక జన్మకు రెండు మరణాలు, శరీరానికి ఆత్మకు కూడా. నువ్వు అమ్మ గర్భంలో పుట్టేవు అనంటే నువ్వు ఖచ్చితంగా రెండో మారు కూడా జన్మించాలి. అప్పుడే నీకు ఒకటే ఒక మరణం. అనగా శరీరం మరణిస్తుంది కానీ ఆత్మ మరణించదు. ఎందుకనగా ఆ మరణము నుండి, ఆరని అగ్ని నుండి యేసు క్రీస్తు ప్రభు తప్పిస్తాడు. కాబట్టి ఒక జన్మకు రెండు మరణాలు, రెండు జన్మలకు ఒకటే మరణం. కాబట్టి క్రైస్తవము అనేది మతము కాదు, ఇది మార్గము. యేసు క్రీస్తు ప్రభు శరీరమును ఆ యొక్క తెర ద్వారా తన యొక్క శరీరము పరచి ఆ మార్గాన్ని మనకు ఏర్పాటు చేస్తున్నాడు. కాబట్టి ఆ యేసు క్రీస్తు ప్రభు ఏర్పాటు చేస్తున్న ఈ యొక్క మార్గమును మనము అర్థం చేసుకోవాలి. ఈ మార్గములోకి మనము రావాలి. అప్పుడే కానీ నీ జీవితంలో నిజమైన మార్పు కలగదు. ఈరోజు నా ఆలోచన చేద్దాం, నీ జీవితంలో మార్పు కలిగిందా? మార్పు లేకపోతే నీ ఆత్మకు క్రీస్తు రాజ్యంలో, పరలోక రాజ్యంలో ప్రవేశమే లేదు. నా ప్రియమైన వాళ్ళారా, పరలోక రాజ్యంలో చూడాలి అనంటే నీకు నూతన జన్మ కావాలి, ప్రవేశము కావాలంటే నమ్మి బాప్తిసం పొందాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అందువలన ఒక జన్మకు రెండు చావులు, ఇరు జన్మలకొక్క మరణమే. ఒక జన్మకు రెండు చావులు, ఇరు జన్మకు ఒక్క మరణమే. సిలువయందు నరకపు చావు పొందెనేసు అందరి కొరకు, పొందెనేసు అందరి కొరకు. క్రైస్తవముక మతము కాదది, క్రీస్తునందే తిరిగి జన్మము, క్రీస్తునందే తిరిగి జన్మము.
ఈ యొక్క మార్గంలోకి రావాలి. ఈ యొక్క రెండో మరణము నుంచి నువ్వు తప్పించుకోవాలి అని అంటే నువ్వు తిరిగి జన్మించాలి. ఈ మార్గము నీవు సంపాదించుకున్నావా? నమ్మి బాప్తిసం పొంది ఉన్నావా? అలాగైతే తీర్పు నుండి, మరణము నుండి నువ్వు తప్పించబడతావు. లేని ఎడల తీర్పు సత్యము, ఇక ఆరని అగ్ని కూడా తథ్యం. ఆ మాటకు నికోదేము నొప్పించుకుంటూ బాధపడుతూ వెళ్ళిపోయాడు. మారు మనసు లేని నికోదేము. అలా ఉంటావా? అయ్యో, ఎంత భయంకరమైనది ఆ తీర్పు, ఎంత భయంకరమైనది ఆ మరణము, నరకము. అగ్ని ఆరదు, పురుగు చావదు, తరగదు గంధకాలు, కలకాలము నువ్వు కాలాల్సిందే. అయ్యో, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తావా? ఎలా తప్పించుకుంటావు? ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్.